సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అమెరికా వెళ్తున్నప్పుడు వీళ్ళ అత్తగారు అంటే Raj Tarun తల్లి, Raj Tarun వాళ్ళ తండ్రి, వీళ్ళందరూ కాదు తీసుకెళ్లి ఈ అమ్మాయిని మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర దింపింది. ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళదని చెప్తుంది పాప. ఎన్ని ఫ్యామిలీ ఫంక్షన్ ఫోటోలు ఇమ్మంటారు మీకు? ఇంకెంతకాలం మొగుడు కుట్టు దాచుకుంటావు, ఇంకెంతకాలం నువ్వు దోషిలాగుంటావు అంటే ఇవన్నీ మేము చెప్పాలని కాదండి. ఏ ఫంక్షన్కి వెళ్ళలేదు, ఏ ఇంటి ఫంక్షన్కి వెళ్ళలేదు, వాళ్ళ చుట్టాలు తెలీదా, వాళ్ళ పెద్దమ్మలు తెలీదా, వాళ్ళ మామలు తెలీదా, వాళ్ళ తాతలు తెలియదు, ఎవరు తెలియదండి. 700 పైచిలకు ఫోటోలు మీకు సబ్మిట్ చేస్తాను మేడం నేను, ఎవరో తెలియదు. ఇంకా భర్త పరుగు పోతుంది, ఇంకా భర్త పరుగు పోతుంది ఎలా చెప్పుకుంటావు?
స్టేజ్కి వచ్చిన తర్వాత కూడా ఇంకా మీరు మాట్లాడకుండా
ఇంకా లేదండి, అందుకే బయటికి రావడం అన్నది.
కార్ యాక్సిడెంట్ అయినప్పుడు నీ మీద నిందేసుకోవడానికి సిద్ధపడ్డావు నువ్వు.
అదేంటండి కార్ యాక్సిడెంట్
ఏ మధ్యలో మనోడు తాగేసి చాలా చేసిన చాలా చేష్టలు ఉన్నాయండి. మాట్లాడమని చెప్పండి, మీడియా ముందుకు మొన్న వచ్చి మాట్లాడలేడుగా. అసలు చరిత్రలు ఏంటో మాట్లాడదోసారు రమ్మని చెప్పండి. ఇలా ముద్దులు మురిపాలతో బాబులు చేసిన గ్రీటింగ్ కార్డులు ఏంటో కానీ మొత్తం చరిత్రలను బయట తీద్దాం చెప్పమని చెప్పండి. ఎవరి దగ్గర చెప్తాడు మేడం? ఆధారాలు ఉన్నాయా లేదు? పోలీసులు అని పిచ్చోళ్ళ ఎంక్వైరీ చేయకుండా కట్టడానికి చాలా ఇంకా తమాయించి కూర్చున్నామండి. మస్తాన్ సాయి అన్నోడి సంబంధం ఏంటండి? అసలు ఇది గేటెడ్ కమ్యూనిటీ, నీ గేటెడ్ కమ్యూనిటీలో రావాలంటే నువ్వు ఓటీపీ ఇస్తే తప్ప రావడానికి ఉండదు.
లోపలికి రాలేరు కదా,
అంటే నువ్వే పంపించావు మస్తాన్ సాయి అన్నోడిని.
ఓనర్ ఒప్పుకుంటేనే కదా లోపలికి వస్తారు.
కాల్ రికార్డింగ్ కూడా సబ్మిట్ చేశాను పోలీసు వాళ్ళకి. మీ అమ్మాయికి నేను తాగేసి చెప్పాను, క్షమించి నన్ను, నువ్వు ఒక్కదానివే కాదు కదా, మస్తాన్ సాయితో పాటు ఆ రోజు అందరూ ఉన్నాం కదా, మీ తమ్ముడు కూడా ఉన్నాడు కదా. మరి ఎలా చెప్పావురా? ఆడత బాధలో కాకుండా ఇంకేమని తిడుతుందండి? బూతులు కాకుండా నీతులు చెప్తారండి అందులో. నీకు ఇంకో దాంతో రంకుంది ఏంట్రా నిలదెత్తే నీకు ఇంకోటితో రంకుంది కదా అని చెప్పి రంకంట కడతావా? 11 సంవత్సరాల పాటు సరే ఈ అమ్మాయికి డ్రగ్స్ నీ ఆర్గ్యుమెంట్ సేక్ కోసం కాసేపు ఒప్పుకుందాం. చాలా మంది నెటిజన్ సోదరులు ఆడపిల్లలు ఎక్స్ట్రాక్ట్ చేస్తుందని కేసు టు కేసు మాట్లాడాలి మేడం. ఫేక్ 376 లేవంటలా, కానీ అమ్మాయి 376 పెట్టలా, ఈ అమ్మాయి అతని మీద రేప్ కేసు పెట్టలా, ఒక్క దొంగ ఎలిగేషన్ చేయలా, కంప్లైంట్ మొత్తం అపాన్ టు హర్ హానెస్టీ మొత్తం అన్ని కూడా ఉన్నదన్నట్టు రాసిచ్చింది.
అవును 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 అవును.
కాసేపు నీ ఆర్గ్యుమెంట్ సేక్ కోసం డ్రగ్స్ అలవాటు ఉన్నాయనుకుందాం. 11 సంవత్సరాలు క్రితం నువ్వు గుడిలో తాళి కట్టినటువంటి వ్యక్తివి, ఆ అమ్మాయి బాధ్యత స్వీకరించినటువంటి వ్యక్తివి, తల్లిదండ్రులు వద్దని చెప్పి వచ్చేసినటువంటి పాపనే సంరక్షకుడు నువ్వే కదా. ఆ పాప నీకు డ్రగ్స్తో కనపడితే ప్రేమ ఉంటే రిహాబిలేషన్ పంపాలా, పగ ఉంటే పోలీసులు చెప్పాలా? రెండూ కూడా సినిమాల్లో నీతి వాక్యాలు చెప్పి మెసేజ్లు ఇచ్చే నీకు నీ బాధ్యత కదా. రీహాబిలేషన్ సెంటర్కి పంపించావా? ఆ అమ్మాయిని రీహాబ్ పంపించావా? ఆ అమ్మాయి ఎన్నిసార్లు డ్రగ్స్తో కనపడ్డది, ఎవరెవరితో కనపడ్డది? నీ ఇల్లు మొత్తం సీసీటీవీ కెమెరాలు పెట్టుకున్నావు. నీ ఇంటి ఎదురుకుండా సినీ ప్రముఖులు ఉన్నారు. నీ ఇంటి పక్కన ఇద్దరు అమ్మాయిలతో ఏం పేరేంటి, క్యాథరిన్ టెరిసా అంటే పాప హీరోయిన్ ఉన్నది.
క్యాథరిన్ తెరెసా.
ఎంతమంది ఈ పిల్ల డ్రగ్స్తో డ్యాన్స్లు ఎత్తా ఉంటే న్యూసెన్స్ కేసు కూడా పెట్టకుండా ఉన్నారా? ఎవరికి చెప్తారు మేడం? గుడ్డ కాల్చి ముఖం మీద వేసాడు, నువ్వు తుడుచుకో అని చెప్పడం. ముందేమో డ్రగ్స్ కేసు ఒకటి కట్టించడం సంబంధం లేకుండా, అవతల హీరోయిన్ బెదిరిస్తుంది, ఇక్కడ డ్రగ్స్ కేసులో పిల్ల లోపలికి వెళ్తుంది. అనామకురాలుగా అడిగేవాళ్ళు ఎవరు? వృద్ధులైన తల్లిదండ్రులు. ఈ పిల్లలకి అవతల సినీ పెద్దలు లేరు, పొలిటీషియన్ పెద్దలు లేరు, ఏ రకమైనటువంటి అండదండ లేదు. వదిలి ఇంకా చంపేద్దాం అనుకున్నారు పాప, చంపలేదు, సంతోషం. పోరాటం దేనికి చేస్తుందండి? ఫేమ్ ఎవరికి ఫేమ్ అండి?
ఈ పిల్లాడికి డబ్బులు పెట్టేటప్పుడు రోడ్డు మీద అడుక్కు తినే ఎదవాడు, కనీసం యూట్యూబ్లో కూడా స్టార్ కాదు. ఎవడెవడికి డబ్బులు పెడతాడండి? ఈ పిల్ల కథలు నాన్న అప్పులు తెచ్చింది. ఆడ ఆత్మసాక్షి ఉంటే రమ్మని చెప్పండి, వాళ్ళ అమ్మ నాన్న ఒట్టేసి చెప్తారండి.
ఎంత తీర్చారండి వాళ్ళ అప్పులు?
నా చేతి నుంచి అయితే ఒక 25-30 lakhs ఇచ్చాను మ్యామ్ అప్పుల్లో.
మీకు ఎక్కడివి అంత డబ్బులు?
మా పేరెంట్స్ కూడా ఇచ్చేవాళ్ళు మ్యామ్. అప్పుడు మంత్లీ 1 lakh వరకు ఇచ్చేవాళ్ళు. అండ్ ఇప్పుడు రాజు నాకు ఇచ్చినవి దాంట్లోవి కూడా నేను సేవ్ చేసుకొని ఇచ్చినవి ఉన్నాయి.
సేవ్ చేసుకొని ఇచ్చినవి. ఓకే,
ఇప్పుడు అవి నేను దాపెట్టుకున్నదాన్ని అయితే నా దగ్గర ఉండేవి.
తాగుబోద్దు తిరుగుబోద్దు అయితే ఇవాళ కూడా నువ్వు ఇచ్చిన 15 కుక్కలకి అన్నం పెడిగ్రీ కలిపి పెట్టి ఇక్కడ ఇంటర్వ్యూకి ఎందుకు వస్తారు? నువ్వంటే ఆడదాని మోజు 15 కుక్కలు, ఒకటి కాదు రెండు కాదండి.
కుక్కలు ఉన్నాయా?
ఇప్పుడు రాజు మాకు ఇంట్లో వర్క్ చేసే అబ్బాయిని కూడా తీసేశాడు. సో నేను కార్తీకే చూసుకోవాల్సి వస్తుంది మా తమ్ముడు. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాక కూడా మళ్ళీ వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది మ్యామ్ వాళ్ళకి.
ఓకే, కుక్కల కోసం.
మా ఇంట్లోనే ఉంటాయి అవి 15 డాగ్స్.
అంటే ఇవన్నీ చెప్పకుండా బయటకు వచ్చి చాలా క్యాజువల్గా కళ్ళజోడు పెట్టుకుని మనోడు చాలా స్పష్టంగా ఈ అమ్మాయి క్యారెక్టర్ గురించి అసాసినేట్ చేస్తాం అన్నది బాధ కలిగించిన విషయం మేడం. క్యారెక్టర్ గురించి అసాసినేట్ చేస్తాం అన్నది బాధ కలిగించిన విషయం. నువ్వు తేలిగ్గా 11 సంవత్సరాలు ఒక శరీరాన్ని మోజు మీద వాడుకుని తిరిగేసి కడుపులు చేసి వదిలించుకుందాం అన్నప్పుడు పలానా దానికి డ్రగ్ కేసు ఉంది, పలానా వాడితో రంకుందంటావా? నీ 15 కుక్కలకు అన్నం పెడుతున్నటువంటి వ్యక్తి తాగుబోతు తిరుగుబోతు అయితే నీ కుక్కలు పిల్లల్లా పెంచుతుందా? నీ కాల్ రికార్డింగ్స్ ఇమ్మంటావా మీడియాకి మమ్మల్ని? బేబీ మన బేబీలు ఏం చేస్తున్నాయి, నిద్ర లేసినాయా, ఏది పప్పీసిన వస్తారు వీడియో కాల్. ఈ పిల్ల ఇప్పటికీ అతను ఎక్కువ అలరొచ్చు సార్, అలరొచ్చు సార్, తను తట్టుకుంటాను. చుట్టాల దగ్గరికి వెళ్ళకపోవడం, ఫంక్షన్ దగ్గరికి వెళ్ళకపోవడం మేడం. ఏమైనా పిచ్చోళ్ళ కేసులు అమాయకంగా ఏం పరిశీలించకుండా తీసుకోవడానికి. Raj Tarun అన్న వ్యక్తి ఈ అమ్మాయి మానం, ప్రాణం, సామాజికమైనటువంటి పేరు, ఆర్థిక మూలాలతో పాటు జీవితం మీద దెబ్బ కొట్టాడు. నీకు నచ్చలా కాన్సెన్సువల్ రిలేషన్ చాలా మంది మాట్లాడుతున్నారు madam. It is marital relation, it is not consensual, it is not a living relation, it is ఆమె డిసీవ్ చేశారని ఒప్పుకోపోని
yeah yeah అవును అవును, సహజీవనం కాదు అది. పెళ్ళయిన తర్వాత సహజీవనం ఎట్లయితుంది? కానీ పెళ్ళయిందన్నట్లు ఫొటోసే లేవు అని కొంతమంది మాట్లాడుతున్నారు, అతను కూడా అంటున్నారు.
మేడం. 10 ఏళ్ళ క్రితం, 11 ఏళ్ళ క్రితం ఫొటోస్ కావాలి కదా మేడం. ఇంక ఈ పిల్లతో నేను పెట్టుకుని ఈ పిల్ల నన్ను కొట్టించుకున్నా కూడా నేను చాలా విషయాలు ఆపుకోను. నేను గోవాలకు నువ్వు అసలు నల్లపూసలు ఎలా తీసుకెళ్ళేవరా? మీ ఇంట్లో నువ్వు పెళ్లినాటి ప్రమాణాలలాగా నల్లపూసలు ఎలా కట్టారని అమ్మ బాబు ఎదురుకుండా. ఈ పిల్ల మమ్మల్ని చాలా మాట్లాడద్దు మాట్లాడద్దు ఓపిక పడుతున్నామండి. ఇంకా ఓపిక నశించిపోయింది అనుకోండి, ఎక్కడెక్కడి నుంచి వచ్చి మీ అమ్మ మెడలో ఉన్నటువంటి నల్లపూసలు కూడా తీసి పిల్ల మెడలో ఎలాగేసారా చూడవండి. ఏమి తెలియదండి మాకు. అంటే వద్దు వద్దు అనుకుంటుండే తాళిబొట్టు ఏది మరి? తాళిబొట్టు ఎక్కడి నుంచి వచ్చింది? పక్కన అమ్మ బాబు ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని ఇమ్మంటారు అలాంటి ఆధారాలు? ఏదో వాళ్ళ అమ్మ నాన్న చెప్పమని చెప్పండి. మేము కోడలు కాదు, కోడలు కాకపోయినా కూడా ఇప్పుడు దాకా మేము 10 గణపతి పూజలు చేసాము, దీపావళి చేసుకున్నాం, సంక్రాంతులు చేసుకున్నాం, చుట్టుపక్కల పెళ్ళిళ్ళకి పేరెంటాలు తీసుకెళ్ళాం, కాదని చెప్పమనండి. ఒకటి నువ్వు మోసం చేశాను, ఆ పిచ్చి పిల్లని తీసుకెళ్ళి 21 ఏళ్ళు 22 ఏళ్ళు వయసు ఉన్నప్పుడు అప్పుడేదో మోజు మీద తీసుకెళ్ళా. ఇప్పుడు ఎవరెవరు ఈ అమ్మాయి అందం గురించి కామెంట్ చేస్తున్నారు. అసలు ఈ అమ్మాయి వయసులో ఉన్నప్పుడు raj tarun ఉన్నప్పుడు అందం గురించి మాట్లాడే నా కొడుకు ఎవరికైనా స్థాయి సరిపోద్దా?
ఎప్పుడైనా ఏమైందండి బాబు?
చెప్తున్నానండి. మాల్వి మల్హోత్రా అని అందగా ఎవరండి ఈ పిల్ల? ఈ పిల్లల్ని అన్ని రకాలుగా అబార్షన్లు చేపించి, ఈ పిల్లలు అన్ని రకాలుగా నాశనం చేసి నా తోబుట్టు లాంటిదనుకుని నేను ఓపెన్గా మీ దగ్గర చెప్తున్నానండి.
యా, అదే అదే అర్థం.
మీరు రాకుండా నా దగ్గర వాళ్ళు ఒట్టేయించుకుంది. అందుకే చాలా విషయాలు సప్రెస్ చేసి మాట్లాడుతున్నామండి. చేతకందనం అండి. ఎంత మీడియా ఉండి, ఎంత పోలీసు వ్యవస్థ ఉండి, ఒకడు ఎవడో గుళ్ళో తాళి కట్టేసి పిల్లల్ని 11 ఏళ్ళు వాడేసుకుని ఇప్పుడు నీకు క్యాస్ట్ ఫీలింగ్ వచ్చిందా? మా వాళ్ళ అమ్మాయి ఇప్పుడు నీకు మా వాళ్ళ అమ్మాయి వచ్చిందా? ఏ Lavanya చౌదరి అని సంగతి నీకు అప్పుడు తెలీదా? చాలా వద్దు వద్దు అంటే మేము కాగా మాట్లాడట్లేదు మేడం. అన్ని టైం కూలంగా మేము మీడియాకి అలాగే పోలీసు వాళ్ళకి కోర్టుకి ఇవ్వాల్సిన ఆధారాలను ఇస్తామండి. ఇవాళ నీకు ఇంతకాలం తిరిగి వాడుకుని వదిలేసిన తర్వాత నీకు సేమ్ క్యాస్ట్ అమ్మాయి గుర్తొచ్చింది. నీకు మల్హోత్రా నెరమర్తి Raj Tarun గారికి మల్హోత్రా అమ్మాయి గుర్తొచ్చింది. ఇవాళ Lavanya చౌదరి డ్రగ్ ఎడిక్ట్ అయిపోయింది. నీకు ఏం ఆధారం ఉందిరా నీ దగ్గర తెలియదు, ఏం బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయో తెలియదు, ఇంట్లో ఎప్పుడు తాగిందిరా ప్రూఫ్ ఏంట్రా తెలియదు. మనం గుట్టగాచి ముఖం మీద వేసేయడమే, వేసేస్తే అవతల క్యారెక్టర్ మీద డిస్కషన్ జరుగుతుండగా మనం నీట్గా ఎస్కేప్ అవ్వచ్చు. ఈ పిల్లల మీద కేసులు, IT యాక్ట్లు, అవునా? మరి మేము తీయమా? నీ స్విగ్గీ జొమాటో ఆర్డర్లో మల్హోత్రా మాలవి మల్హోత్రా ఇంట్లో కూర్చుని నువ్వు పెట్టిన ఆర్డర్లు, నీ చరిత్ర, నీ భోగోతలు, నీ బతుకు చీవామై బయటికి ఎవరు చెప్తాడు మేడం? నాకు అర్థంగా కడుతున్నావు అండి. ఎక్కడి నుంచి కేక్ ఆర్డర్లు చేసారా? ఏ హోటల్లో పెట్టారా? ఎక్కడి నుంచి కేక్ కటింగ్లు చేసావు? Just friends. చాలా విషయాలు అవి బయటకు వస్తాయని మనం ఏమంటాడండి మీడియా ముందు, ఈ అమ్మాయి హ్యాక్ చేసిందా? నీకు దమ్ముంటే హ్యాకింగ్ చేసి పెట్టు, నా క్లయింట్ జైలుకి వెళ్తే నేను తీసుకొస్తాను రెగ్యులర్ బెయిలేసి. నీకు దమ్ముంటే ప్రెస్ క్లబ్కి రా, నీ జీమెయిల్ హ్యాక్ అయిందని చూపించు. తాగిన మొత్తం తాగుపోతే ఏదో మర్చిపోయి ఈ పిల్లకు కూడా ఎలక్ట్స్ అనేటువంటి కనెక్ట్ అయి ఉంటాయి కదా, నా జీమెయిల్ కూడా ఒకటే సెల్ ఫోన్ వాడుకునే వాళ్ళం కదా, ఐఫోన్ ఉన్నాయని మర్చిపోయి ప్రూఫ్స్ దొరికేసిన ఏ అన్నప్పుడు జీమెయిల్ హ్యాక్ అయిపోయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.